పలికెనమ్మ నీకు స్వాగతం. తెలంగాణ ప్రకటించిన సోనియమ్మ నీకు వందనమమ్మ కోవెల.
ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి మండల కేంద్రాల్లో, గ్రామాల్లో, మన ఇక్కడున్న క్యాడర్ మార్నింగ్ అవర్స్లో, ఈవినింగ్ అవర్స్లో అన్ని ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. దీనిలో బీజేపీ ప్రభుత్వం అది అమలు చేస్తున్న రాజ్యాంగ విరుద్ధ పనులను ప్రజలకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో మనం ఇప్పటి నుంచి అవి ఒక్కరోజు రెండు రోజులు అయిపోయే ప్రోగ్రాం కాదు, ప్రజలకు తీసుకుపోయి మన రాజ్యాంగం మీద దెబ్బ తగులుతుంది కాబట్టి, రాజ్యాంగాన్ని వాళ్ళు వేరే రకంగా చేస్తున్నారు కాబట్టి మన రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ అభినందించి అప్రిషియేట్ చేసి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం చాలా బాగుందంటే ఇప్పుడున్న పాలకులకు నచ్చట్లేదు. సో అట్లా వాళ్ళు ఇష్టం ఉన్నట్లు దాన్ని మార్చుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి ఒకవేళ ఒకటి రెండు చట్టాలు ఏమైనా మార్చినా కూడా రాబోయే రోజులలో కాబోయే భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు వచ్చినాక మళ్ళీ అన్ని మనం చక్కదిద్దుకునే ఏర్పాట్లు ఉంటాయి. కాబట్టి మనల్ని మనం కాపాడుకుంటూ, మన కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ భారతదేశాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది.
కానీ బీసీలు కానీ అన్ని ఆ కులాలను వేరే చేసుకుని వాళ్ళ పీసీసీకి రిపోర్ట్ ఇస్తే ఆ పీసీసీ పలాని ప్రెసిడెంట్, పలాని బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, పలాని మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్, పలాని విలేజ్ గ్రామాధ్యక్షులు కూడా వీలైతే బాగుంటుంది అని వాళ్ళు సజెషన్ చేసిన తర్వాత మన పీసీసీ ఆ నిర్ణయం తీసుకుంటుంది. ఆ పీసీసీ ఏ నిర్ణయం తీసుకున్నా, మనలో ఏం రిపోర్ట్ ఇచ్చినా దానికి మనందరం కట్టుబడి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. దానికోసం అవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. ఇకపోతే ఇప్పటిదాకా మనం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో అప్పుడున్న పరిస్థితిలో కొంతమంది ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. మధ్యలో ఎట్లాంటి పరిస్థితిలో ఈ నియంత పాలన, నియంత కేసీఆర్ బొంద పెట్టాలని అంత కసితో వచ్చి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు ఉన్నారు. ఇద్దరం కలిసి పని చేయాలి, ఇద్దరం కలిసి పని చేయాల్సి ఉంటుంది. మన మధ్యలో చిచ్చు పెట్టాలని ఆ పని పాట లేని సన్యాసులు ఉన్నారు, కొంతమంది వనపర్తులు ఉన్నారు, హైదరాబాద్ ఉన్నారు. వాళ్ళందరికీ ఆ సోషల్ మీడియా ప్రకారం ఇక్కడ మేఘారెడ్డికి చిన్నారెడ్డికి పడదని, ఇంకోరికి ఇంకోరికి పడదని లేనిపోని గ్రూపులు పెడుతున్నారు. మనది అన్నదమ్ముల సమస్య. అన్నదమ్ములు రోజు కొట్లాడుకుంటాం, పక్కింటోడు మన ఇంటికి వస్తే ఊరుకుంటామా? ఇద్దరం కలిసి మనం అంటాం. ఇది కూడా అంతే. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది చిన్న చిన్న విషయాలు ఉంటాయి, చిన్న చిన్న పెద్ద పార్టీ కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అవన్నీ మీరు ఏమి పట్టించుకోవద్దు. కాంగ్రెస్.